శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయములో 13వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞోద్ధానం తదైవ చ గురుతత్వం జ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియే. భగవానులు చెబుతూ ఉన్నారు, దేవాది దేవుడైనటువంటి పరమశివుడు పార్వతి మాత ద్వారా యావత్ ప్రపంచానికి, ఓ పార్వతీ, జనుడు గురుస్వరూపము యొక్క నిజ స్థితిని తెలుసుకొనక చేసెడి జపమును, తపస్సును, నియమమును, గంగాది పుణ్యతీర్థ సేవయును, యాగమును, గోదానము మొదలైనవి అన్నియును నిష్ఫలమైనవి అవును అని చెప్పాడు. అయితే మన వాళ్ళకి కాస్త మనసుకి కష్టంగా ఉన్నప్పటికీ సత్యం అంతే. ఎందుచేత అంటే నిజం జన విరోధి, సత్యం జన విరోధి, అసత్యం జనరంజకం. ఈ పదం మనం విన్నాం ఎన్నోసార్లు కూడా. ఎందుచేత అంటే ఒక పిల్లవాడు చాక్లెట్ తినేదానికి ఇష్టపడతాడే కానీ రోగ నివారణం కోసకు ఔషధం తినేదానికి ఇష్టపడడు కదా. ఆ విధాన మానవుడికి భవరోగం అనేది ఉన్నది. ఈ జనన మరణ భవరోగం అనేది. ఈ యొక్క భవరోగం నివారణ కావాలి అంటే నిజమైనటువంటి ఔషధం సేవించాలి అంతే. కానీ ఈ యొక్క ఉత్తమ కార్యక్రమములు చేసితే దోషము లేదు, అంటే ఫలితము లభ్యమవ్వలేదు అంటే నీకు ఈ యొక్క భవసాగర దుఃఖము నశింపలేదు. ఈ యొక్క భవసాగర దుఃఖము నశించాలి అంటే భ్రాంతి తొలగాలి. ఈ చేస్తున్నటువంటి యజ్ఞ యాగాది క్రతువులు, గంగానది స్నానములు, యాత్రలు, పూజలు ఇవి అన్నీ కూడా ప్రాథమిక దశలో చేయవలసినటువంటి.
ఇది చేస్తూ చేస్తూ రాగా నిజము తెలియక ఇన్ని రోజులు మనం ఇంత శ్రమపడ్డాము, గురు కరుణ వలన మనకు సునాయాసముగా నిజ దైవం ఏమిటో తెలియబడినది అని తెలుసుకున్న వారికి తెలియబడుతుంది. అది తెలియనంత వరకు ఏదో ఒక భ్రాంతికి లోనై ఈ యొక్క గంగా యమునా నది సరస్వతిలను మనం స్నానము చేయడం మంచిదని, గోదానము భూదానము స్వర్ణదానము వస్త్రదానము చేయడము మనకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి అని మంత్రయంత్రాది క్రతువులతో తనలోకి తాను ప్రవేశించడము, తన్ను తాను తెలుసుకోవడము అనే ఒక విధానముతోను ఏ ఏ మార్గాన్ని అయితే మనకు ఈ ప్రపంచంలో పెద్దలు కల్పించారో ఇవి అన్నీ కూడా చేస్తూ వస్తారు భ్రమచేత. కానీ ప్రాథమికంగా ఈ చేయవలసినదే. కానీ ఇందులో నీకు నిజ దైవము ప్రాప్తించడానికి వీలు లేదు. ఒక విద్యార్థి మొదటి తరగతి నుండి రావలసినది, కానీ మొదటి తరగతితో, రెండవ తరగతితో, మూడవ తరగతితో నీకు ఒక ఉద్యోగం ప్రాప్తించదు కదా. పై చదువులకు వెళ్ళి నిజాన్ని తెలుసుకున్నప్పుడు, పట్టభద్రుడైనప్పుడు ఉద్యోగానికి అర్హుడవుతాడు. అదే విధంగా ఇవి అన్నీ చేస్తూ వచ్చి ఇక్కడే ఆగిపోకుండా తదనంతరం చావు పుట్టుకలు లేనటువంటి ఆ దైవాన్ని కనుగొనాలి. వస్తూ పోతూ ఉన్నది దైవము కాదు, కంటికి కనపడేటువంటిది దైవము కాదు, చెవికి వినపడేటువంటిది దైవము కాదు, స్పర్శకు తెలిసేటువంటిది దైవము కాదు. ఈ యొక్క జ్ఞానేంద్రియములకు కానీ, కర్మేంద్రియములకు కానీ, అంతరేంద్రియములకు కానీ, శబ్ద తన్మాత్రలకు కానీ దేనికి కూడా ఇది తెలియబడేటువంటిది కాదు. 25 తత్వములకు మీరినటువంటిది, దేహముకు ప్రపంచమునకు మీరినటువంటి వాది. మరి దేహ ప్రపంచమునకు అతీతముగా ఉన్నదంటే అట్టు కాకుండా అంతా కూడా అదే ఉన్నది. ఇది తెలుసుకోవడమే మనకు ముఖ్యం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.